Hello viewers, welcome back to our channel. ఎన్ని డేస్ కొంచెం నేను బిజీగా ఉండడం వలన వీడియోస్ పెట్టలేకపోయాను. కానీ ఈ రోజు నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. సో ఈరోజు స్టోరీ ఏంటిదో మనం చూద్దాం. అమెరికా అమ్మాయి పెళ్ళి. పెళ్ళి అనేది ప్రతి ఆడపిల్ల జీవితంలో ఒక మధురమైన ఘట్టం. కొందరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మరికొందరు బలవంతంగా చేసుకుంటారు. ప్రేమ పెళ్ళిళ్ళు కొన్ని అయితే పెద్దలు కుదిరిచిన పెళ్ళి ఇంకొన్ని. ఉండాలి అని అనుకుంటే చావు వాళ్ళని విడదీసే వరకు కలిసి ఉంటారు. ఉండకూడదు అని అనుకుంటే మాత్రం ఎవరు ఏం చెప్పినా కూడా వినరు. ఈ అమెరికా అమ్మాయి కథ పెళ్ళి అనే ఘట్టం నుండి మొదలవుతుంది. వరుణ్ హీరో వరుణ్ తేజ్లా కాకుండా ఓ నాగశౌర్యలాగా నానిలాగా ఉంటాడనుకోండి. సార్ పుట్టింది హైదరాబాద్ అయినా స్టడీస్ కోసం అమెరికా వెళ్ళాడు. అక్కడే స్టడీస్ ఫినిష్ చేసి జాబ్ చేస్తూ ఇల్లు కూడా కొన్నాడు. వరుణ్ పేరెంట్స్ అయిన సావిత్రి ఇంకా రంగనాథ్లను కూడా రమ్మంటే మేము రాము అని చేతులు ఎత్తేశారు. అలా అని వరుణ్ ఒక్కడిని వదిలేయకుండా పెళ్లి చేయాలి అని డిసైడ్ చేశారు. నాకు ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోను అని అన్నా కూడా ఎలాగో అలాగా పెళ్లి జరిపించారు. నా మాట కాదు అని నాకు పెళ్లి చేశారు అని పెళ్లి అయిన రెండో రోజే అమెరికాకి వచ్చేశాడు మన హీరో. పెళ్లి చేసుకున్న అమ్మాయిని అలా వదిలి రావడానికి కారణం ఏంటో వరుణ్కే తెలియాలి. ఇక వరుణ్ణి చేసుకున్నది సాధన, మమతా మోహన్ల కూతురు. ఇప్పుడు అప్పుడే తనకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అన్నా కూడా వరుణ్ణి సాధనాకి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ సాధనాకి వరుణ్ అలా అమెరికాకి వెళ్ళగానే సగం విషయం అర్థమవుతుంది. ఇక వరుణ్ పేరెంట్సే వరుణ్తో మాట్లాడి వరుణ్ తమ్ముడైన శశితో మన సాధనాన్ని అమెరికాకి పంపిస్తారు. తనంటే ఇష్టం లేని వరుణ్ మనసులో స్థానం సాధన సంపాదించుకోగలదా? వరుణ్ అసలు ఎందుకు వెళ్ళాడు? సాధన కాంప్రమైజ్ అయి వరుణ్తో ప్రేమలో పడుతుందా? లేక వరుణే సాధన ప్రేమలో పడతాడా? తెలుసుకోవాలి అంటే అమెరికా అమ్మాయి కథలోకి మీరు రావాల్సిందే. సరదాగా సాగే అమెరికా అమ్మాయి స్టోరీని మీరు విని ఆ భానుమతి స్టోరీ లాగానే నన్ను ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తన బట్టలన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉంది సాధన. తనకి అమెరికా వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ పేరెంట్స్ కోసం వెళ్ళడానికి సిద్ధపడింది. ఏడుస్తూ తన థింగ్స్ అన్నింటినీ తీసుకొని సర్దుతుంది. అప్పుడే సాధన వాళ్ళమ్మ మమత లోపలికి వస్తుంది. చిన్ను, హా, అన్నీ సర్దుకున్నావా? మళ్ళీ ఏది అయినా మర్చిపోతే కష్టం అక్కడ. నువ్వేం టెన్షన్ పడకుమా, నేను అన్నిటినీ సర్దుకున్నాను.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? మరి ఇంకెలా మాట్లాడమంటావమ్మా, నువ్వే చెప్పు. అరే నీ మంచి కోసమే కదా చేసేది చిన్ను. అబ్బో నా మంచి అంట, నా మంచి. నన్ను అడిగే నాకు పెళ్లి చేశారమ్మా? నన్ను అడిగే ఇప్పుడు అమెరికాకి పంపిస్తున్నారా? ఇదంతా మంచి స ఇదంతా మంచి సంబంధం తెలుసా చిన్ను? మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంబంధం వస్తుందా ఏంటి? మంచి సంబంధం. నువ్వు ఎలా అనుకుంటున్నావు ఇది మంచి సంబంధమని? మీ ఆయనకి ఆడపడుచులు లేరు, పైగా మీ అత్త చాలా మంచిది, వాళ్ళకి బోలెడంత ఆస్తి కూడా ఉందంట. ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో అమెరికాకి, అక్కడ మీ ఆయన సొంతగా ఇల్లు కూడా కొన్నాడంట. ఇదే కదా మంచి సంబంధం అంటే. ఒక్కటి మర్చిపోయావమ్మా. ఏంటది? చేసుకునేవాడికి నేనంటే ఇష్టం ఉందా లేదా అని కనుక్కున్నారా మీరు? చిన్ను, మీ అల్లుడు గారికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, వాళ్ళ అమ్మ కోసం చేసుకున్నాడు అని నీకు చెప్పాడా? స్పెషల్గా పట్టు కట్టుకొని చెప్పాల్సిన అవసరం లేదమ్మా. ఇవాళటికి నాకు పెళ్ళి అయి రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లో ఏ ఒక్కనాడైనా నాతో ఫోన్ చేసి మాట్లాడా? లేదు. ఇంకా నన్ను ఎలా అర్థం చేసుకో అంటావు ఆయనకి పెళ్ళంటే ఇష్టమని? అప్పుడు మమత అంటుంది, పనిలో పడి మర్చిపోయాడేమో. పనా? కొత్త పెళ్లి కొడుకుకి తన పెళ్ళాం కూడా గుర్తుకురానంత పని ఏముంటుందమ్మా? మంచి సంబంధం అంట, మంచి సంబంధం. ఆడపడుచులు లేరని, అత్త మంచిదని, అత్తతో ఉండదని, అమెరికా అని, ఆస్తి ఉందని పెళ్లి చేస్తారు. కానీ కన్న వాళ్ళని వదిలి అంత దూరం ఆడపిల్ల ఎలా వెళ్తుంది అని మాత్రం వద్దు. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా చెప్పుకోవడానికి నా వాళ్ళు ఎవరు ఉన్నారు అక్కడ? బంధువులు కాదు కదా, స్నేహితులు కూడా లేరు. మొగుడు కొట్టినా తిట్టినా కూడా మూలకి కూర్చొని ఏడవడం తప్ప ఇంకా ఏం చేయలేని పరిస్థితి. అయినా అంతా అయిపోయాక ఇప్పుడు అనుకుని ఏం లాభంలే అని మమత దగ్గరికి వచ్చి, జాగ్రత్తగా ఉండు, టైంకి వండుకొని తిను, సీరియల్ చూడకు, బయట ముచ్చట్లు పెట్టకు, నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయి, టచ్ ఫోన్ కొనివ్వమని డాడీతో చెప్తా, ఎలా వాడాలో నా ఫ్రెండ్ కావేరీ చెప్తుంది, పండుగలు పబ్బాలు ఏం లేవింకా, నువ్వు కూడా నన్ను పట్టుకొని ఏడుస్తే మీరు నాకు అంట కట్టించిన వాడి దగ్గరికి పోతా అని అనగానే మమత కొంచెం ఎమోషనల్ అయి సాధనాన్ని హగ్ చేసుకొని ఏడుస్తుంది. సాధన కూడా బాధగా ఉన్న వాళ్ళ అమ్మ ముందు కంట్రోల్ చేసుకుంది. వాళ్ళ డాడీ పిలవడంతో ఇద్దరు కూడా కార్లో హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. దారి అంతా కూడా సాధన బాధపడుతూ ఉంటుంది. తన బాధ మమతకి అర్థమైనా కూడా అందరి ఆడపిల్లలకి ఇది తప్పదు కదా అని అనుకుంటుంది. కొంచెం సేపటి ప్రయాణం తర్వాత సాధన కార్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతుంది. అక్కడ అక్కడనే సాధన వాళ్ళ అత్తగారి ఫ్యామిలీ కూడా ఉంటుంది. సాధన వాళ్ళని చూసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది. సాధనతో పాటుగా తన మరిది అయిన శశి కూడా వెళ్తాడు. వాళ్ళతో పాటుగా శశి అత్త జమున వాళ్ళ కూతురు కీర్తన కూడా వస్తారు. వరుణ్కి కీర్తనని పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదు. అందుకే కీర్తనని పెళ్లి చేసుకో అని అడిగినప్పుడు వరుణ్ మొహం మీదే చెప్తాడు, తనకి కీర్తనని పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదని చెప్తాడు. వరుణ్ తన మరదలైన కీర్తనని పెళ్లి చేసుకోను అనేది చెప్పేసరికి వరుణ్ వాళ్ళ అమ్మ సావిత్రి సాధననిచ్చి పెళ్లి చేస్తుంది. సావిత్రి అలా చేయడం జమునకి ఏమాత్రం ఇష్టం ఉండదు. అప్పుడు సావిత్రి అంటుంది, అన్నీ సర్దుకున్నావారా? హా అత్తయ్య, నువ్వేం టెన్షన్ పడకు, నీతో పాటు శశి కూడా వస్తున్నాడు, వాడు కూడా మీతో పాటే ఉంటాడు. అలాగే అత్తయ్య అంటుంది సాధన. ఇలాగే వెళ్తావా అంటే నాకు అర్థం కాలేదు పిన్నిగారు. ఇలా చీరలో వెళ్తావా అని అంటున్నా. అమెరికాకి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు, కానీ ఒప్పుకుంటూ వచ్చేస్తారు. ఇప్పుడు సాధన అంటుంది, చీరలు కట్టుకున్న వాళ్ళని ఫ్లైట్లో రా వెళ్ళనివ్వరా? అప్పుడు జమున షాక్ అయిపోతుంది. మరి ఒకరు చెప్పే స్థాయిలో నేను లేను పిన్ని పిన్నిగారు, ఒకరికి చెప్పే స్థాయిలో నేను లేను పిన్నిగారు, ఎక్కడ ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు, క్షమించండి అత్తయ్య, నన్ను ఏదైనా ఆయన అనే హక్కు మీకుంది, పిన్నిగారికి కాదు. పర్లేదు సాధన, మా జమునకి అలానే బుద్ధి చెప్పాలి. అప్పుడు జమున అంటుంది, వదినా. సావిత్రి అంటుంది, ఇంకా నువ్వు ఏం మాట్లాడకు శశి, బోర్డింగ్కి టైం అవుతుంది, మీరు వెళ్ళండి. అలాగే అమ్మా, వదినా రండి. హా శశి వస్తున్నా. మమతని వాళ్ళ డాడీ మోహన్ని చూస్తూ లోపలికి వెళ్తుంది. సాధన వెళ్తుంటే మమతకి మోహన్కి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఆడపిల్లని పెళ్లి చేసి ఇలా పంపడం అనేది తప్పదు కదా అని అనుకుంటుంది. శశి ఇంకా సాధన ఫ్లైట్లో కూర్చొని ఉంటారు. శశి ఫోన్ చూస్తూ ఉంటే సాధన మాత్రం వరుణ్ గురించి అక్కడికి వెళ్ళాక తన పరిస్థితి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఫ్లైట్ అమెరికాలో ల్యాండ్ అవుతుంది. వీరి లగేజ్ తీసుకుని వరుణ్ కోసం వెయిట్ చేస్తారు. కాసేపటికి వరుణ్ అక్కడికి వస్తాడు. పెళ్లి రోజు చూసింది సాధన వరుణ్ణి, మళ్ళీ ఇప్పుడు చూడటం. తన మొహంలో భార్య వచ్చింది అన్న సంతోషం ఏమాత్రం కలగలేదు. అప్పుడే సాధనకి విషయం అర్థమైంది, తనని పెళ్లి చేసుకోవడం వరుణ్కి ఏమాత్రం ఇష్టం లేదని. వరుణ్ కనీసం సాధనని చూడకుండా తనతో మాట్లాడకుండా శశితో మాట్లాడి తన లగేజ్ని తీసుకుని కార్లో పెడతాడు. సాధన ఇంకా ఏం మాట్లాడకుండా తన లగేజ్ తానే తీసుకొని డిక్కీలో పెట్టుకొని వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చొని ఉంటుంది. సాధనకి మనసంతా బాధగా అయిపోతుంది. కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా వాటిని చిరునవ్వుతో ఆపేస్తుంది. శశి వరుణ్తో సాధన గురించి ఇంటికి వెళ్ళాక మాట్లాడాలి అని డిసైడ్ అవుతాడు. వరుణ్ డ్రైవ్ చేస్తుంటే శశి తన పక్కన కూర్చొని ఉంటాడు. కొంచెం సేపటి ప్రయాణం తర్వాత కార్ వరుణ్ ఇంటి ముందు ఆగుతుంది. సాధన తన లగేజ్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. తాను వరుణ్ రూమ్లో కాకుండా వేరే రూమ్కి వెళ్తుంది. వరుణ్, శశి, హా అన్నయ్య. అప్పుడు వరుణ్ అంటాడు, ఫ్రెష్ అవ్వండి, నేను వెళ్ళి ఫుడ్ తీసుకొని వస్తాను. అలాగే అన్నయ్య. హా, ఇంకో విషయం శశి. ఏంటన్నయ్య? ఇక్కడ జరిగే ఏ విషయం కూడా ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియకూడదు. అలాగే అన్నయ్య. అలాగే ఆ అమ్మాయి మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చింది, సో తనకి ఏం కావాలో అడిగి తెలుసుకో. నువ్వే అడగొచ్చు కదా అన్నయ్య. అప్పుడు వరుణ్ కోపంగా చూస్తాడు. ఓకే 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 అన్నయ్య. శశి తన రూమ్కి వెళ్తే వరుణ్ ఫుడ్ తీసుకుని రావడానికి వెళ్తాడు. సాధన తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడి ఏడుస్తుంది. కాసేపటికి బయటికి వచ్చి తన రూమ్ని ఒకసారి అంతా చూస్తుంది. ఒక బెడ్, ఒక సోఫా, ఒక టేబుల్, ఒక డ్రెస్సింగ్ టేబుల్ తప్ప ఇంకా ఏం ఉండవు. బెడ్ని కిటికీ కిటికీకి దగ్గరగా జరుపుకుంటుంది. సోఫాని కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంది. టేబుల్పై ఉన్న తన ల్యాప్టాప్ ఇంకా తన ట్యాబ్, మొబైల్స్ అన్నీ పెట్టుకుంటుంది. మిగతా సామాన్ అంతా కూడా షెల్ఫ్లో పెట్టుకుంటుంది. టీషర్ట్, నైట్ ప్యాంట్ వేసుకొని జుట్టుకి చిన్న క్లిప్ పెట్టి కిందకి వస్తుంది. అప్పటికే శశి ఫ్రెష్ అయి కిందికి వస్తాడు. వదినా, హా అన్నయ్య ఫుడ్ తేవడానికి వెళ్ళాడు, వచ్చాక అందరం కలిసి తిందాం. మీ అన్నయ్య నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు, అలాంటిది నాతో కలిసి తింటాడా? అది కాదు వదినా, మీ అన్నయ్యని చూస్తుంటే నాకంతా అర్థమవుతుంది. మళ్ళీ నువ్వు నాకు చెప్పకు శశి, నేనేం బాధపడటం లేదు. శశి పైన పికిల్ బాక్స్ ఉంది, కొంచెం తీసుకొని వస్తావా అని అడుగుతుంది. అలాగే వదినా. సాధన కిచెన్లోకి వెళ్తుంది. వరుణ్ అంత నీట్గా పెట్టుకుంటాడు. ఇంట్లో అన్నీ ఉంటాయి. వెంటనే రైస్ పెడుతుంది. ఫ్రిడ్జ్లో చికెన్ తప్ప ఇంక ఏముండదు. ఇక ఏం చేయాలో తెలియక చికెన్ వండుతుంది. శశి వచ్చి ఆ బాక్స్ని అక్కడ పెట్టి సాధన కుక్ చేస్తుంటే తనకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎంత తిరిగినా ఫుడ్ అవైలబుల్గా లేకపోవడంతో చిప్స్ అండ్ డ్రింక్స్ తీసుకొని వస్తాడు. కానీ అప్పటికే ఫుడ్ కంప్లీట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. అన్నయ్య ఫుడ్ రెడీరా, నువ్వు తెచ్చినవి తర్వాత తిందాంలే, చికెన్ చేసింది వదిన, ఫుడ్ దొరకలేదురా, ఇంకేం ఇక తిందాంరా అంటూ సాధనని చూస్తాడు. తాను తన ఫుడ్ని ఒక ప్లేట్లో పెట్టుకొని బాటిల్ తీసుకొని వరుణ్ వైపు చూడగా తన రూమ్కి వెళ్తుంది సాధన. ఎందుకో వరుణ్ తనకు తెలియకుండానే సాధన వెళ్ళే వరకు తన వైపే చూస్తాడు. అది శశి చూసి చిన్నగా నవ్వి తనని పిలుస్తాడు. వరుణ్ ఇంకా ఏం మాట్లాడకుండా వచ్చి ఫుడ్ తింటాడు. ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది కదన్నయ్య?
అంటాడు వరుణ్. ఇంట్లో వెజిటబుల్స్ ఏం లేవన్నయ్య. అప్పుడు వరుణ్ అంటాడు, పక్కనే మార్ట్ ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. హా, నీకు ఎప్పటి నుండి కాలేజ్ స్టార్ట్ అవుతుందిరా? ఎల్లుండి నుంచి అన్నయ్య. అప్పుడు వరుణ్ అంటాడు, బాగా చదువుకో, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. అలాగే అన్నయ్య. వరుణ్ ఫుడ్ తినేసి తన రూమ్కి వెళ్తాడు. వరుణ్ వెళ్ళాడో లేదో అని సాధన చూసుకొని కిందికి వచ్చి అన్నీ సర్ది మళ్ళీ తన రూమ్కి వెళ్తుంది. అన్నయ్య వదిన ఒక గదిలో కాకుండా అలా వేరుగా పడుకోవడం శశికి చాలా బాధగా ఉంటుంది. కానీ వరుణ్ ఏమో చెప్తే వరుణ్ ఏమో చెప్తే వినే రకం కాదు, అందుకే సైలెంట్గా ఉంటాడు. ఆ తరువాత భాగం రేపటి ఎపిసోడ్లో చూడండి. Thank you friends for watching.